మన ప్రియతమ శాసనసభ్యులు కన్నా
జానీ బాబు.
న్యూట్రియంట్స్తో ఎదిగినటువంటి పిల్లలు ప్రపంచవ్యాప్తంగా చాలా మంది సమాజ
సందేశాన్ని ఇప్పుడు రామస్వామి గారిని మాట్లాడవలసిందిగా.
ప్రాజెక్టు అధికారి గారు శ్రీలత గారు, అలాగే వేదిక.
మేడం మేడం కొంచెం సైడ్. Okay madam. Madam okay రండి మేడం. ఒక నిమిషం. ఇది ఎలా చెప్పేమా? రికార్డ్ ఆపు.
వాళ్ళు పౌష్టికాహారం ఏ రకంగా సమతుల్యంగా తీసుకోవడానికి అవకాశం ఉంది, వారికి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఏ ఆహారం తీసుకుంటే వారికి ఆ ఆహారం ద్వారా పౌష్టికాహారం దొరుకుతుంది అనేటువంటి అవగాహన మరి వీరికి మీరు వాళ్ళకి రెగ్యులర్గా కల్పించడం, అలాగే మరి వారి బిడ్డల్ని కూడా మరి వారి స్కూల్లో జాగ్రత్తగా వారిని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేదానికి మరి మీరు చేసేటువంటి కృషి అభినందించదగినటువంటి విషయం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మరీ ముఖ్యంగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు. ఇప్పుడు పదిహేనవ సంవత్సరం ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఎప్పుడున్నప్పుడు కూడా ఈ అంగన్వాడీల మీద కానీ, డ్వాక్రా మహిళల విషయంలో కానీ మహిళా అభ్యున్నతికి ఆయన కృషి భారతదేశంలోనే చెప్పుకోదగినటువంటి కృషి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.